నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ను జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా పరిశీలించారు. నియోజకవర్గ అధికారి కాశయ్య, తహసీల్దార్ రవికుమార్ నుంచి పోస్టల్ ఉద్యోగుల సంఖ్య, ఇప్పటి వరకు నమోదైన ఓటింగ్ వివరాలు తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 1105 పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుందని తెలిపారు. వృద్ధులు, దివ్యాంగుల కోసం నిర్వహిస్తున్న హోమ్ ఓటింగ్ జిల్లాలో 50% పూర్తయిందని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో పోలింగ్ సిబ్బంది కోసం 3 రోజుల పాటు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సిస్టమ్ కొనసాగుతుందని తెలిపారు. ఇప్పటికే ఆయా ఉద్యోగులకు సమాచారం ఇచ్చామన్నారు.
మీరందరూ ఇప్పుడు సీఎం కోసం సగం మంది
అవును
హోమ్ ఓటింగ్ ఎలా నడుస్తుంది?
కమిషనింగ్ మెటీరియల్ కూడా మొత్తం రెడీ చేసుకున్నాం మేడం.
కమిషనింగ్, ఓకే. సో ఎప్పటి నుంచి కమిషనింగ్ చెప్పారు?
ఎల్లుండి మండే.
రేపు రేపు కదా?
రేపు మనకి
హోమ్ ఓటింగ్.
అంటే సెగ్రిగేషన్ చేసుకుంటాం, సెగ్రిగేషన్ చేసుకుంటున్నారు.
హోమ్ ఓటింగ్ సెగ్రిగేషన్ చేసుకోవాలి. మనం ఏంటంటే యాక్చువల్లీ 11 గంటలకు సెకండ్ హ్యాండ్ చేయడానికైతే
because ఈరోజు అవైలబుల్ లేని వాళ్ళు రేపు మార్నింగ్కి ఉంటారు. You will finish it. So మీది విఎఫ్సి స్టార్ట్ అయిపోయింది, home voting also is completed. Only thing is me commissioning ఒకటి ఉంది. ఈరోజు ఎలక్షన్ హెచ్ఓపి ఎలక్షన్ 2024లో భాగంగా పోల్ ప్రిపేర్నెస్లో భాగంగా ఈరోజు ఇల్లందు assembly segment of Mahabubabad parliamentary constituency విఎఫ్సిని visit చేయడం జరిగింది. ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ మన ఇల్లందు తహసీల్దార్ ఆఫీస్లో ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైతే మన employees, especially POs, APOs and OPOs and other polling staff including police కూడా ఎవరైతే ఎలక్షన్ డ్యూటీకి డ్రాఫ్ట్ అయి ఉన్నారో వాళ్ళ కోసం పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ అనేది ఈసీఐ కల్పించడం జరిగింది. సో ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది ఈసారి 3 డేస్ మనం విఎఫ్సి ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ విఎఫ్సిస్లో ఎవరికైతే పోస్టల్ బ్యాలెట్ ఆప్ట్ చేసుకున్నారో వాళ్ళకి మేము యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ఆల్రెడీ కన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మెసేజ్ రూపంగా వాళ్ళకి కన్ఫర్మేషన్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు వచ్చి ఈరోజు, రేపు అండ్ ఎల్లుండి, that is 4th, 5th and 6th మన జిల్లాలో ఉన్న 5 ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ప్రతి సెగ్మెంట్కి కూడా ఒకటి ఏఆర్ ఆఫీసెస్లో మేము విఎఫ్సి అనేది పెట్టడం జరిగింది. సో ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ ఇష్యూ చేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా వచ్చి విఎఫ్సిలో వాళ్ళ ఓటు వేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా అందరు స్టాఫ్ కూడా ఎవరైతే అదే కాన్స్టిట్యున్సీ అండ్ ఇక్కడే ఓటు ఉన్న వాళ్ళు పోలింగ్ రోజు ఈడీసీ సర్టిఫికేట్ అనేది ఇస్తాము. వాళ్ళు పోలింగ్ స్టేషన్లో వాళ్ళు ఓట్ వేసుకోవచ్చు. సో మిగతా హోమ్ ఓటింగ్ ప్రొసీజర్ కూడా ఈరోజు ఇల్లందులో ఎలా ఉందో చూడడానికి రావడం జరిగింది. సో హోమ్ ఓటింగ్ ప్రొసీజర్ కూడా నిన్న స్టార్ట్ అయింది, 50% కంప్లీటెడ్. ఈరోజు కూడా జరుగుతుంది మొత్తం జిల్లాలో మొత్తం కూడా. సో ఈ రోజు వరకు అండ్ టుమారో కూడా జరుగుతుంది. 3 డేస్ హోమ్ ఓటింగ్ ప్రొసీజర్ అనేది కంటిన్యూ చేస్తాము. But tomorrow will be completing. With regard to EVMs కూడా మా దగ్గర ఇప్పుడు ఈవీఎంస్ ఆఫ్టర్ ర్యాండమైజేషన్ ఇక్కడ రావడం జరిగింది. From 6th commissioning of EVMs కూడా చేస్తాం. జిల్లా వ్యాప్తంగా మనకి క్లోజ్ టు 6,000 మెంబర్స్ ఉన్నారండి, ఇంక్లూడింగ్ పోలీస్ కూడా చూసుకుంటే.
ఓకే ఓకే. ఎన్ని పోలింగ్ కేంద్రాలు పెట్టారు ఇవి మన?
సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనకి 1105 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, 5 అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఇది. అది కాకుండా మనకి close to 239 critical polling stations ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఈసారి all polling stations CCTV live CC coverage పెట్టాము, వెబ్ కాస్టింగ్ పెట్టాము. బయట కూడా ఏదైతే క్రిటికల్ లొకేషన్స్ ఉన్నాయో వాటన్నింటిలో కూడా మేము సీసీ కెమెరాస్ పెట్టడం జరిగింది. అన్ని జిల్లాలో ఏదైతే మనకి ఎల్డబ్ల్యూ ఏరియాస్ ఎక్కువ ఉండడం వలన మన దగ్గర morning 7 AM to evening 4 PM మాత్రమే. సో ఈసారి ఏం చేంజ్ లేదు, same as assembly.
అంటే మన అది సేమ్ గతంలో. Okay madam.
City వార్తలు సమాప్తం. నమస్కారం.